రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదినం నాడు రాష్ట్రంలో మెగా డిఎస్సి తీశారు, అది శుభ పరిణామం. కానీ మెగా డిఎస్సి ఏజెన్సీ ప్రాంతంలో ఒక దగా డిఎస్సి. ఎందుకంటే ఎలక్షన్ సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు అరకు బహిరంగ సభలో మేము అధికారంలో వస్తే జియో నెంబర్ త్రీ తెస్తాము, లేక లేకపోతే జియో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా ఒక చట్టం తెచ్చి గిరిజన ప్రాంతాల్లో చదువుకున్న యువతి యువకులకి నూరు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేయకుండానే ఇప్పుడు డిఎస్సి తీయడం అంటే చాలా అన్యాయం. అలాగే గిరిజన ప్రాంత ప్రజలకి మోసం చేయడమే. ఇప్పటికైనా జియో నెంబర్ త్రీ ఒక ఆర్డినెన్స్ తెయాలి, లేకపోతే జియో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయం తెచ్చి ఈ మెగా డిఎస్సి తీయాలి. లేకపోతే గిరిజన ప్రాంతాల్లో స్పెషల్ డిఎస్సి తీసి గిరిజన యువతి యువకులకి, చదువుకున్న వాళ్ళకి ఆదుకోవాలని కోరుకున్నాం. అలాగే జియో నెంబర్ త్రీ పటిష్టంగా అమలు చేయాలి. అలాగే గిరిజన ప్రాంతాల్లో వన్ బై సెవెంటీ చట్టం అమలు చేయాలి. గిరిజన భూముల్ని కాపాడాలి. అలాగే గిరిజన సంక్షేమ శాఖలో గిరిజనేతరులు చేర్చడం అంటే ఫిఫ్త్ షెడ్యూల్కి విరుద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇది చట్ట వ్యతిరేకం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి సరైన విధి విధానాలు రూపొందించి డిఎస్సి తీసి, అలాగే గిరిజన ప్రాంతాల్లో స్పెషల్ డిఎస్సి తీసి గిరిజన యువతి యువకులు ఆదుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.